Repalle town CITU అఖిల భారత మహాసభలు జయప్రదం కొరకు రాష్ట్ర వ్యాప్తంగా కార్మికుల పని ప్రదేశాలలో సిఐటియు జెండాల ఆవిష్కరణలో భాగంగా సిఐటియు జెండాలు ఆవిష్కరణ, కార్మికుల సమస్యలపై నికరంగా పోరాడే సిఐటియు అఖిల భారత మహాసభల్లో కార్మిక వర్గం పాల్గొని జయప్రదం చేయాలని సిఐటియు బాపట్ల జిల్లా కోశాధికారి సిహెచ్ మణిలాల్ పిలుపు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మహాసభలు జయప్రదం కోసం జెండాల ఆవిష్కరణలో భాగంగా రేపల్లె పట్టణంలో పలు ఆటో స్టాండ్లు, రైస్ మిల్లులు తదితర కార్మికుల పని ప్రదేశాలలో జెండాల ఆవిష్కరించడం జరిగింది. బస్టాండ్ వద్ద ఆటో స్టాండు మరియు పద్మాలయ దుర్గా రైస్ మిల్ వద్ద ముఠా వర్కర్స్ జెండాల ఆవిష్కరణలో పాల్గొన్న సిఐటియు జిల్లా కోశాధికారి సిహెచ్ మణిలాల్ మాట్లాడుతూ, విశాఖపట్నంలో డిసెంబర్ 31 నుండి 2026 జనవరి 4 వరకు జరుగుతున్న మహాసభలకు దేశవ్యాప్తంగా 2000 మంది ప్రతినిధులు, 10 దేశాల నుంచి కార్మిక సంఘాల నాయకులు హాజరు కానున్నారన్నారు. జనవరి 4 లక్షలాది మందితో బహిరంగ సభ జరుగుతుంది. కార్మికులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, స్కీమ్ వర్కర్లు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ మహాసభల్లో దేశవ్యాప్తంగా కార్మికులు వ్యతిరేకంగా తీసుకొచ్చిన చట్టాలను
జాతీయ మహాసభలను జయప్రదం చేయండి. సిఐటి జాతీయ మహాసభలను. అవునవును. సిఐటియు 1970లో కలకత్తాలో ఏర్పడిన తర్వాత ఈ 55 సంవత్సరాల కాలంలో సిఐటియు దేశవ్యాప్తంగా అనేక పోరాటాలు నిర్వహిస్తూ ఉంది. కింద స్థాయి రిక్షా వర్కర్ దగ్గర నుంచి ఆటో, అంగన్వాడీ, ముఠా, రైస్ మిల్లు, ఎల్ఐసి వివిధ రంగాల్లో కార్మికుల సమస్యల మీద నిక్కరమైన పోరాటాలు నడుపుతూ ఉంది. 3 సంవత్సరాలకు ఒకసారి జాతీయ స్థాయిలో జరిగేటువంటి మహాసభలు మొట్టమొదటిసారి ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నంలో జరగబోతోన్నాయి. ఈ మహాసభలు జయప్రదం చేయాలని కోరుతూ ఈరోజు యూనియన్లో ఉన్న అన్ని చోట్ల జెండాల ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరుగుతోంది. ప్రచారంలో భాగంగా ఈరోజు సిఐటి చెప్తున్నది ఒకటే, పనిచేస్తున్న కార్మికులందరికీ కనీస వేతనాలు, అట్లనే అసంఘటిత రంగంలో కార్మికులైతే ఆటో, ముఠా, భవన నిర్మాణం ఇట్లాంటి కార్మికులకైతే ప్రమాద బీమాలు అమలు అవ్వాలి, కార్మికులందరికీ కూడా కనీస సదుపాయాలు అమలు అవ్వాలనేటువంటి సిఐటి చెప్తా ఉంది. ఈరోజు దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరిస్తున్న నేపథ్యంలో విశాఖ స్టీల్ లాంటి ఫ్యాక్టరీని ప్రైవేటీకరిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో విశాఖపట్నంలో జాతీయ మహాసభలు జరగబోతా ఉన్నాయి. భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాల నుంచి సిఐటి అగ్రనాయకత్వం 2000 మంది ప్రతినిధులు, ప్రపంచ దేశాలు, ఇతర దేశాల నుంచి కార్మిక వర్గ ప్రతినిధులు హాజరవుతున్నారు. చారిత్రాత్మక మహాసభలు మొట్టమొదటిసారి జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలను జయప్రదం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం. ఈ మహాసభల్లో భాగంగా జనవరి 4వ తారీఖు 2026 విశాఖపట్నం ఆర్కే బీచ్ ఏదైతే ఉందో లక్షలాది మందితో బహిరంగ సభ జరపాలనుకుంటున్నాం. ఈ బహిరంగ సభ ఈ రాష్ట్రంలోని కార్మిక వర్గ సమస్యలన్నీ పరిష్కారం కోసం జరుగుతూ ఉంది. సిఐటి మహాసభల్లో రాజకీయాలు వీటన్నిటితో ఏమి సంబంధం లేదు. కార్మిక వర్గం సమస్యల పరిష్కారం లక్ష్యంగా సిఐటి మహాసభలు జరుగుతున్నాయి. ఈ మహాసభలను జయప్రదం చేయాలని చెప్పి.